ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఎన్నో రోజుల నుంచి గుడికి వెళ్ళాలనుకుంటున్నాం కానీ కుదరట్లేదు. ఖాళీగా ఉన్నాం, గుడికి వెళ్తున్నాం అనమాట. ఏ గుడికి అని చెప్పలేదు శ్రీకాంత్. పదా నేను తీసుకెళ్తా, ఏంటి రావా వస్తావా రావా అని చెప్తున్నాడు. వెళ్తున్నాం. ఇంకా శ్రీకాంత్ ఎలా వెళ్దాం? శ్రీకాంత్ తీసుకెళ్తా అంటున్నావు కదా, ఎలా వెళ్దాం చెప్పు.
బండి ఉంది కదా, ఫ్రెండ్ బండి తీసుకొచ్చా కదా.
ఓ ఎప్పుడు తీసుకొచ్చినావు నాకు తెలీదు.
నైట్ తీసుకొచ్చా, వెళ్దాం.
ఓ అమ్మో, మొత్తం షాకింగ్ అసలు. నేను ముందనుకున్నావా ఏంది?
సరే మాటలు ఎక్కువైపోయినాయి కానీ పెట్రోల్కి డబ్బులు కొట్టు, 100 రూపాయలు.
ఛీ, తీసుకెళ్తాను మాటనే కానీ అన్ని నాతోనే డబ్బులు కొట్టిస్తున్నావు, ఇంకేంది తీసుకెళ్ళడం.
టెంపుల్ దగ్గర అయ్యే ఖర్చు మొత్తం నేనే చూసుకుంటాను. లడ్డు, ప్రసాదం అన్ని, కొబ్బరికాయ అన్ని. అగో మాటలోనే వచ్చేసినాం దగ్గరికి, టెంపుల్ దగ్గర. కానీ బండి పార్కింగ్ మాత్రం నువ్వే చూసుకోవాలి.
సరే సర్లే చూసుకుంటానులే, ఆ మాత్రం పెట్టకపోతే ఇంకా టెంపుల్ తీసుకొచ్చావు కాబట్టి పెడతానులే.
ఇదిగో వచ్చేసాం టెంపుల్ దగ్గర. ఏ టెంపుల్ చెప్పు ఒకసారి.
అబ్బా పెద్దమ్మ తల్లి గుడి కదా, ఎంత బాగుందో. ఎన్ని రోజుల తర్వాత వచ్చానో నేనైతే.
సర్లే ఆడికి కొబ్బరికాయ తీసుకోపో, డబ్బులు ఇస్తా ఒక 50 రూపాయలు.
సరే నువ్వు కొడతా అంటే నేను తీసుకోనా? ఓకే తీసుకుంటాను. ఏంటి ఈ రోజు ఇంత జనాలు ఉన్నారు?
సండే కదా, ప్రతి సండే పబ్లిక్ ఉంటారు ఇక్కడనే. కొబ్బరికాయ ఎక్కడ సైడ్ కొట్టాలి?
ఇక్కడ లెఫ్ట్ సైడ్ కొట్టాలి.
కొబ్బరికాయ అయితే కొట్టేసినాం గాయస్. లోపలికి అయితే బయలుదేరుతున్నాం. లోపలికి లోనికి ఫోన్ అలా ఇస్తారా లోపల?
అలో లేదంటే అసలు కొబ్బరికాయ కొట్టేటప్పుడు కూడా అలో లేదు.
అవునా,
చూడండి వామ్మో ఎంత జనాలు ఉన్నారు లోనకి వెళ్తుంటే అసలు.
సరే కానీ నీ బొట్టు బాగుంది, నాకు బొట్టు ఎటు?
అవునా సరే అయితే పెడతాను, ఎందుకు పెట్టను.
చూడండి గాయస్ ఎంతమంది ఉన్నారు, చాలా పబ్లిక్ ఉన్నారు. ప్రతి సండే ఇట్లానే ఫుల్ పబ్లిక్ ఉంటారు. పెద్దమ్మ టెంపుల్ అంటే చాలా ఫేమస్ టెంపుల్.
ఏంది శ్రీకాంత్ ఇంత జనాలు ఉన్నారు? సరేలే కనిపిస్తుంది అమ్మవారి, దండం పెట్టుకుందాం పద పద పద.
గాయస్ దర్శనం అయితే అయిపోయింది, బయటికి వచ్చేసాం. చాలా రష్, ఫుల్ పబ్లిక్ ఉన్నారు.
శ్రీకాంత్ ఎక్కడ? శ్రీకాంత్ ప్రసాదం తీసుకోవడం
ముంగల ఉంది, తీసుకోదాం.
ఎక్కడ? అదే కనిపించట్లేదు.
ముంగల క్యాష్ ఉండాలి, ఆన్లైన్లో చేయరు.
అయ్యో ఎలా మరి ఇప్పుడు?
ఎవరికైనా అడుగుదాంలే క్యాష్ ఏమని, ఆన్లైన్ కొట్టేద్దామని.
చూడండి ఫ్రెండ్స్, ఒక అన్నకైతే అడిగాము, అన్న తీసుకొచ్చాడు. అసలు సూపర్, అసలు ఎవరు తీసుకురారు. ఆ అన్నకైతే మేము ఫోన్ పే చేసేసాము. ఏ ప్రసాదం తినే ప్లేస్ ఇదే అనుకుంటా, చాలా బాగుంది. ఎంత మంది జనాలు ఉన్నారో, కూర్చొని తింటున్నారు దేవుడికి మొక్కుకొని. తిందాం పదా.
మరి నాకు పెట్టు.
చూడు బాగుంది కదా.
బాగుంది.
ఈ రోజు అయితే దర్శనం అయిపోయింది. సరే అయితే పద వెళ్దాం, బాయ్ బాయ్.
సరే బాయ్ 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 ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.
ఇలాంటి.